ఒకప్పుడు హరిత కొండల మధ్య ఓ నిశ్శబ్దమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో మాస్టర్లీ అనే జ్ఞానవంతుడైన సన్యాసి నివసించేవాడు. ఆయన తన సహనం, మేధస్సు వల్ల ప్రసిద్ధి చెందాడు. ఆయనను కలుసుకుని మార్గనిర్దేశం పొందేందుకు చాలామంది వస్తుండేవారు. ఒకరోజు వి అనే యువకుడు అక్కడికి వచ్చాడు. అతని ముఖం కోపంతో ఎర్రగా మారి అతడు తన గుప్పిలి గట్టిగా ముడిచాడు. గురువరే, నాకు నా కోపాన్ని నియంత్రించుకోవడం చేతకావటం లేదు. ఇది నా లోపల కాలుస్తూ నేను అనవసరంగా మాటలు చెప్పి చెడు పనులు చేయించేలా చేస్తుంది. దయచేసి ఈ కోపాన్ని జయించడానికి నాకు మార్గం చూపండి అని అతడు అరిచాడు. మాస్టర్లీ చిరునవ్వుతో నా వెంటరా అన్నాడు. అతన్ని ఓ ప్రశాంతమైన చెరువు దగ్గరకు తీసుకెళ్లి ఒక గిన్నెను ఇచ్చి, ఈ గిన్నెను చెరువు నీటితో నింపు అని చెప్పాడు. వి వెంటనే అది చేసి గురువు చెప్పినట్లుగా నీటిని నింపాడు. ఇప్పుడు ఈ గిన్నెను బలంగా కదిలించు అని మాస్టర్లీ చెప్పాడు. వి గిన్నెను ఊపగా అందులోని నీరు బయటకు చిందింది. ఆ తర్వాత మాస్టర్లీ చెరువును చూపించి, ఇప్పుడు ఈ చెరువును ఊపే ప్రయత్నించు అన్నాడు. వి ఆశ్చర్యపోయాడు. అది అసాధ్యం గురువరే అని అన్నాడు. మాస్టర్లీ హంసగెలిపి, చిన్న గిన్నెలాగా చిన్న మనస్సు చిన్న క్షోభకే తట్టుకోలేవు. కాని ఒక చెరువులా విశాలమైన మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుతుంది. కోపాన్ని నియంత్రించాలంటే మన మనస్సును విస్తరించాలి. సహనం, కరుణ మరియు అర్ధనశక్తిని పెంపొందించాలి అని చెప్పాడు. ఆ మాటలు విన్న వెంటనే వి అర్థం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి అతడు సహనాన్ని అభ్యసిస్తూ తన కోపాన్ని నెమ్మదిగా శాంతంగా మార్చుకున్నాడు.